విపరీతంగా పెరిగిపోతున్న విద్యుత్ బిల్లులతో విసిగిపోయారా? మీ ఇంటి మీదే మీకు విద్యుత్ తయారు చేసుకునే అవకాశం ఇప్పుడు మీ ముందుంది. పులివెందుల గుంతబజార్ డాక్టర్ సోమిరెడ్డి టవర్స్లో నూతనంగా ప్రారంభమైన సోలార్ పై ప్రైవేట్ లిమిటెడ్ మీకోసం తీసుకొస్తోంది పీఎం సూర్యాఘర్ యోజన కింద అద్భుతమైన సోలార్ ప్రాజెక్టులు. గత 2 నెలల్లోనే 35కు పైగా ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసిన ఘనత. ప్రత్యేక నిపుణుల బృందం పర్యవేక్షణలో కేవలం 7 రోజుల్లో మీ ప్రాజెక్ట్ పూర్తి. పీఎం సూర్యాఘర్ యోజన ప్రత్యేకతలు: 78,000 రూపాయల ప్రభుత్వ సబ్సిడీ, 100% బ్యాంక్ లోన్ సౌకర్యం, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం. ప్రాజెక్ట్ ప్రారంభం నుండి ముగింపు వరకు అన్ని బాధ్యతలు మావే. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి సేవలందిస్తామని హామీ ఇస్తున్నాం. ఈరోజే సోలార్ పై ప్రైవేట్ లిమిటెడ్ను సంప్రదించండి. మీ ఇంటిని సోలార్ ఇంటిగా మార్చుకోండి. విద్యుత్ బిల్లు తగ్గించండి. భవిష్యత్తు కోసం సురక్షితమైన పెట్టుబడి పెట్టండి. డాక్టర్ సోమిరెడ్డి టవర్స్, గుంతబజార్, పులివెందుల. సంప్రదించండి: 7358258385.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయ్ కుమార్ రెడ్డి. మేము పులివెందులో డాక్టర్ సోమిరెడ్డి టవర్స్, గుంత బజార్ నందు కొత్తగా సోలార్ ఈపీసీ కంపెనీ స్టార్ట్ చేశాము. మా కంపెనీ పేరు వచ్చేసి సోలార్ పై ప్రైవేట్ లిమిటెడ్. మేము పులివెందుల్లో పిఎం సూర్యఘర్ స్కీమ్ కింద సోలార్ ప్రాజెక్ట్స్ సబ్సిడీలో చేస్తున్నాము. పులివెందుల్లో ఆల్రెడీ మేము లాస్ట్ 2 మంత్స్ నుంచి 35+ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేశాము. ఒకసారి మీరు సోలార్ ప్రాజెక్ట్ గురించి మా కంపెనీని అప్రోచ్ అవుతే, మేము ప్రాజెక్ట్ స్టార్టింగ్ నుండి ప్రాజెక్ట్ ఎండింగ్ వరకు మొత్తం సోలార్ పై ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా 7 రోజుల్లో ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది. పిఎం సూర్యఘర్ యోజన స్కీమ్ బెనిఫిట్స్ ఏంటంటే, ఈ స్కీమ్ ద్వారా సోలార్ ప్రాజెక్ట్ చేసుకుంటే మీకు మాక్సిమం ₹78,000 సబ్సిడీ వరకు అందుబాటులో ఉంది. అలాగే 100% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. మీరు బ్యాంక్ లోన్ తీసుకుంటే కేవలం 5.75% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మీకు బ్యాంక్ లోన్ అందుబాటులో దొరుకుతుంది. Why us? ఎందుకు సోలార్ పై ప్రైవేట్ లిమిటెడ్? ఇప్పటిదాకా మేము పులివెందులో 35+ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేశాము విత్ 100% కస్టమర్ సాటిస్ఫాక్షన్. అలాగే మాకు పర్సనల్గా ఈ ఫీల్డ్లో 15 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. పాన్ ఇండియా లెవెల్లో మేము సోలార్ ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేశాము. అలాగే మీరు మాకు ప్రాజెక్ట్ ఇచ్చిన విత్ ఇన్ 7 డేస్లో మేము ఎగ్జిక్యూట్ కూడా చేయగలుగుతాము. పులివెందుల్లో మాకు ఒక పెద్ద వేర్ హౌస్ కూడా ఉంది. మేము ఇన్ హౌస్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నాము. అలాగే పులివెందుల్లో ఈ సోలార్ ఇన్స్టాలేషన్ అండ్ సర్వీస్ చేయడానికి లోకల్ పీపుల్ను ట్రైన్ చేసి మాకు అందుబాటులో ఉంచుకున్నాం. కస్టమర్ అవగాహన కోసం మేము మా ప్రిమిసెస్లో ఒక 6 kilowatt solar experience center build చేశాము. సో మీరు మా ఆఫీస్కి విజిట్ చేసి మా ప్రాజెక్ట్ పూర్తి వివరాలు మీరు చూసి అవగాహన పొందవచ్చు. ఇప్పుడు మీరు సోలార్ ప్రాజెక్ట్స్ బుక్ చేసుకుంటే మా కంపెనీ ఇనాగరల్ ఆఫర్ కింద మీకు cordless solar panel cleaning pump ఇవ్వబడును. ఫ్రీ సైట్ విజిట్ కోసం మమ్మల్ని ఈ రోజే సంప్రదించండి. Thank you.